ఎంతో ప్రత్యేకమైన పురాతన వస్తువుల వేలం గురించి వినే ఉంటారు కదా. అయితే ఓ టాయిలెట్ను తాజాగా వేలం వేయనున్నారు. ఆ టాయిలెట్ను ఏకంగా లక్ష మంది వాడారు. ఛీ, అంతమంది వాడిన దాన్ని వేలం వేస్తే ఎవరు కొంటారు అని అనుకోకండి. అది మామూలు టాయిలెట్ కాదు, బంగారంతో చేసిన టాయిలెట్. ఏకంగా 101 కిలోల బంగారు బరువు ఉంటుంది. లండన్లో తయారు చేసిన విలువైన బంగారు టాయిలెట్ సీటు వేలం వేయబడుతోంది. ఈ సీట్ను ప్రముఖ ఇటాలియన్ కళాకారుడు మౌరిజియో కాటలన్ సృష్టించారు. ఈ టాయిలెట్ సీటుకు అమెరికా అని పేరు పెట్టారు. ఈ బంగారు టాయిలెట్ను న్యూయార్క్లోని సోథెబీస్లో వేలం వేయనున్నారు. ఈ టాయిలెట్ సీట్ కోసం బిడ్డింగ్ $10 మిలియన్ నుండి ప్రారంభమవుతుంది. అంటే దాదాపుగా 83 కోట్లన్నమాట. ఈ టాయిలెట్ ధనవంతుడైనా పేదవాడైనా బంగారమైనా మట్టి అయినా గొప్పలు చెప్పుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదని సందేశం పంపుతుందని మౌరిజియో కాటలన్ అన్నారు. టాయిలెట్ సీట్ ఉద్దేశం ఒకటే, సమాజంలో ధనవంతులు పేదల మధ్య వ్యత్యాసాన్ని బయటకు తెచ్చే కళాఖండం ఇదే. ప్రపంచంలోనే ఈ ప్రత్యేకమైన టాయిలెట్ను తయారు చేయడానికి దాదాపుగా 101 కిలోల బంగారాన్ని ఉపయోగించారు. ఈ టాయిలెట్ ప్రదర్శన కోసం మాత్రమే కాదు, ఉపయోగించుకోవచ్చు కూడా. 2019లో బ్లెన్హీమ్ ప్యాలెస్లో ఇలాంటి టాయిలెట్ను ఉంచారు. కానీ అది దొంగలించబడింది. అంతకుముందు 2016లో ఈ టాయిలెట్ను గుగ్గెన్హీమ్ మ్యూజియంలో ఉపయోగించడానికి ఉంచారు. 1 లక్ష మందికి పైగా దీనిని ఉపయోగించారు. వైట్ హౌస్లో అలాంటి టాయిలెట్ను ఏర్పాటు చేయమని డొనాల్డ్ ట్రంప్కు ఆఫర్ వచ్చింది. కానీ ట్రంప్ ఈ ఆఫర్ను తిరస్కరించారు.